చివరిదాకా కూడా.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు వీళ్ళు 1000 పెంచుతున్నారు, పెంచారు.
హ్మ్.
jagan ఈ పెంచాను కదా అని చెప్పేసి మిగతా ఆపేశాడా?
హ్మ్. హ్మ్.
లేదు కదా. అది పబ్లిక్ అనుకోవాలి కదా.
అవును. హ్మ్.
మిగతాది నాకు డబ్బులు రాలేదు, అమ్మఒడి ఈ ఏదో రేపు వచ్చే నెల ఇస్తారు బాగానే ఉంది. మిగతాది ఏదైతే నిరుద్యోగ భృతి రాలేదు, లేకపోతే కనుక 15,000 డ్వాక్రా రుణమాఫీ రాలేదు, ఇట్లాంటివన్నీ ప్రజలు అనుకుంటుంటే వాళ్ళల్లో ఆ టెంపర్ వస్తుంటే అప్పుడు ప్రభుత్వాలు స్పందిస్తాయి, ఇదే ప్రతిపక్షాలు స్పందిస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా ప్రజలేమి అంత సీరియస్గా తీసుకోలే, 1 ఇయర్ కూడా కాలేదు కదా, ఏడాదిలోపు ఏదో ఇస్తారులే అనుకుంటున్నారు కదా.
హ్మ్. అంటే 1 ఇయర్‌లోనే ఇప్పుడు ఆయన చెప్పింది ఏంటి? ఏడాదికి 4 లక్షల ఉద్యోగాలని కదా లోకేష్ గారు చెప్పింది అప్పుడు. 5 4 20 అని కదా చెప్పింది.
టోటల్గా 20 లక్షలు దీంతో మీరు లెక్క చూసుకోలేదేమో, 8 లక్షల కోట్లు ఆల్రెడీ పెట్టుబడి వచ్చేసింది.
20 లక్షలు 5 4 20.
8 లక్షల కోట్లు వచ్చేసింది.
ఆ! వచ్చింది.
8 లక్షల కోట్లలో అన్ని వేల ఉద్యోగాలు వచ్చేసినట్టే
ఉద్యోగ అవకాశాలు వచ్చేసినాయా? అవునా? హ్మ్.
అని అనుకోవాలి ఎప్పుడైనా సరే.
హుహు.
ఇదివరకు 20 లక్షల కోట్లు రాలా అంటే అవి వస్తున్నాయి అంటే వచ్చేసినట్టు అనుకోమనినే కదా లెక్క.
హ్మ్. హ్మ్. ఆ! అదే. హ్మ్.
కాబట్టి వాటి గురించి ఇప్పుడే కంగారేం లేదు. ఆల్రెడీ డిఎస్సి పెడుతున్నారు కదా, కాబట్టి ఇప్పుడు డిఎస్సి ఇష్యూ కూడా మేము పోరాడాక వీళ్ళు చెప్పుకోవడానికి బాగుంటుంది.
హ్మ్.
అట్లాంటివి నడుస్తాయి అంతే.
హ్మ్. హ్మ్. అంటే ఇవన్నీ విడుదల అవ్వడానికి ఏడాది అయిపోతుంది. ఏడాది అయిపోయిన తర్వాత ఇవన్నీ వస్తున్నట్టు లెక్క.
నాకు తెలిసి ఇంకొక 6-7 నెలలు టైం పడుతుంది వీళ్ళు యాజిటేషన్స్లోకి దిగడానికి.
హ్మ్. హ్మ్. వీళ్ళు దిగడానికి. హ్మ్. కానీ అంటే ఒక్కటి సార్, ఇప్పటికే ఇప్పుడు అంగన్వాడీ కార్మికులు గాని, ఆశా వర్కర్లు గాని, లేదంటే ఆ మెడికల్ సిబ్బంది గాని, వీళ్ళు ఇండివిడ్యువల్‌గా వస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళ సమస్యల మీద వాళ్ళు అడుగుతున్నారు. ఇంకో రేపు.